ఓటర్లను బురడి కొట్టిస్తూ ఫేక్ ల్యాండ్ సృష్టించి సొమ్ము చేసుకుంటున్న ముఠాను అరెస్ట్ చేసిన జీడిమిట్ల పోలీసులు ఇందులో కుతుబుల పోర్ బిఆర్ఎస్ పార్టీ నాయకురాలు పద్మచారెడ్డి ప్రధాన నిందితురాలు గత కొంత కాలంగా బతుకున్న వారిని చనిపోయినట్లుగా చిత్రీకరిస్తూ వారి పేర్లతో ఉన్న భూములపై నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మోసాలకు పాల్పడుతున్న పద్మజ అనే మహిళతో పాటు మరో ఐదుగురు ప్రేమ్ కుమార్ గగనం నరేంద్ర వట్రం రవిశంకర్ మేకల హరీష్ రేపాక కరుణాకర్ నిందితుల ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు వారి వద్ద నుండి ఆధార్ కార్డు మెడిఫికేషన్ మిషన్ ఫేక్ డాక్యుమెంట్ స్వాధీన పరుచుకుని రిమాండ్ కు తరలింది గతంలో వీరిపై మూడు రాచకొండ హైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్ లోనే పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నాయని తెలిపిన పోలీసులు ఈ సందర్భంగా బాల్నగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు మీడియా సమావేశంలో నిందితుల వివరాలు వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్ है ना तो इसका मतलब है कि ये पूरा मतलब वो है कि वो ऐसे कनेक्ट करना है ये ठीक है तो येरे प्रॉब्लम है मालूम है कि ये जो है हम येरे डाल देंगे एंड ही वाज अ चीज लगा देंगे इतना बड़ा है क्या है तो इसमें काम कर रहा है जैसे ये रेपेन है सारे से హలో పెట్టేశారు రిజల్ట్ కాదు నెంబర్ చే ఎట్లాంటి అట్లా చేస్తాం సో దాన్ని పే చేయడం ముందు దీన్ని పే చేస్తాం సో ఇది ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉచుకుల్లాపూర్ సుభాష్ నగర్ లో ఒక ప్లాట్ ఉంది వన్ ఫార్టీ సెవెన్ నెంబర్ టూ హండ్రెడ్ యాడ్స్ ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పుగూడ ఓల్డ్ సిటీలో ఉంటాడు ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది ఖాళీగా ఆయన కూడా ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు దాన్ని సరిగ్గా వచ్చి అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తా ఉన్నాడు సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠ పద్మజారెడ్డి అలియాస్ పుట్బుల్లభర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాన్ని సంప్రదించి ఆ ముఠ నాయకుడు కరుణాకర్ ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది తయారు చేయించి ఆ ఫైక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ ని ఎస్ఆర్ఓ సహకారం తోటి రిజిస్ట్రేషన్ తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది మా రిజిస్ట్రేషన్ ఆశ్చర్యపోయినాడు ఇరవై ఏడు నుంచి నా ఇదిలో ఉంది నా కంట్రోల్లో ఉంది ఇప్పుడు ఎలాగో వీళ్ళకుండా కూర్చుందని చెప్పేసి మా పోలీసు వచ్చినాడు దానితోటి ప్రోఫ్ చేయగా మాకు తెలిసిన ఏంటంటే ఈ కరుణాకర్ ప్రేమ్ హరీష్ రవిశంకర్ ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠ ఈ నరేంద్ర అనేతను ఆధార్ ఆపరేటర్ తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్ గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి ఇతనికి ముప్పై నాలుగేళ్లు ఇతను హైత్ లో ఉంటాడు ఇతను ఒక పదేళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు ఇతని మీద సస్పెక్ట్ చేయడం కూడా ఉంది హైత్యనగర్ పోలీస్ స్టేషన్ లో తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలనే పథకం అన్ని కొద్దిమంది మఠా వ్యక్తుల్ని చేసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ అనే వ్యక్తి సహకారంతోటి ఈ సిసి కాపీ తీసుకుంటారు ఫస్ట్ వీళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీని తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూయించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే వాళ్ళని చూపించి వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది ఈ బుటా మీద ఆల్రెడీ ఆరు కేసులు ఉన్నాయి హైత్ నగర్ మీర్పేట్ మేడిపల్లి సుల్తాన్ బజార్ మైలాదర్ మైలార్ దేవ్పల్లి తర్వాత ఈ కేసు మొత్తం ఆరు కేసులు ఉన్నాయి వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము ఇండియా పట్టుకోకపోయినట్టయితే హైత్ నగర్లో ఒక టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్కి జూబ్లీ హిల్స్లో ఒక థౌజండ్ యాడ్స్కి ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకునే డాక్యుమెంట్స్ కూడా రెడీ పెట్టుకున్నారు అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది దీంట్లో అశోక్ అనే వ్యక్తి అప్ స్కెండింగ్ నమరత్ని కూడా పట్టుకుంటాం అధికారుల పాత్ర కూడా ఉంది వాళ్ళను కూడా వీళ్ళ కన్ఫ్యూషన్ ఆధారంగా మళ్ళీ పోలీస్ రిమాండ్ సో మొత్తం ఎయిట్ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది సో అందరికి ఎస్పెషల్లీ ప్లాట్స్ కొనే వాళ్ళందరికి మా పోలీస్ వారి సూచన ఏంటంటే మీరు ప్రాపర్ గా వెరిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకుని మాత్రమే కొనండి ఇట్లా ఎవరు పడితే వాళ్ళకి వాటిని కొని మీరు మోసుకోవద్దు డబ్బులు పోగొట్టుకోవద్దు మా యొక్క సూచన సో మాకున్న సమాచారం మేరకు రిజిస్ట్రేషన్ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా తప్పకుండా ఎస్ దీంట్లో మెయిన్ ప్రధాన పాత్రదారు పద్మజా రెడ్డి లేదు ఈ ప్లాట్ కి సంబంధించి పద్మజా ప్లాన్ చేసి యాక్చువల్గా ఈ ప్లాట్ కి సంబంధించి ఈవిడ చిన్న చిన్న పంచాయతీలు అవి ఉంటుందని సమాచారం ఈ ప్లాట్ కి సంబంధించి ఆల్రెడీ ఓనర్ కాకుండా వేరే వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఈ విడ ఈవిడ మళ్ళీ డాక్యుమెంట్స్ తయారు చేయించి దుర్బుద్ధి పుట్టి మళ్ళీ ఈ విడ అక్క పేరుతోటి ఈ విడ రిజిస్ట్రేషన్ చేయించుకోండి ఆవిడ పేరు కోమల కుమారి నాగిరెడ్డి కోమల కుమారి ఏ వన్ ఆవిడ పేరుతోటి పద్మజ రెడ్డి ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించింది ఈవిడ ఏ టూ ಏತ್ರಿ ರೇಪಾಕ ಕರುಣಾಕ ವೀರ್